చూడండి,
Okay,
పూజ చేసుకున్నాము. ఫోర్త్ వీక్ కదా. ఎలా చేసుకున్నానో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే దేవుడి సాంగ్స్ పెట్టుకున్నాము. మా వర్షిని అయితే ఆడుకుంటున్నారు. స్కూల్కి వెళ్ళి వచ్చేసారన్నమాట. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కదా ఈరోజు. అందరికీ హ్యాపీ independence Day చెప్పు,
thank you. Happy Independence Day.
Bye చెప్పు.
Bye.
Dikshita చూడండి ఆడుకుంటుంది. హాయ్ చెప్పు. ఏం చేస్తున్నావు? ఆడుకుంటున్నావా? ఇద్దరు కొట్టుకుంటున్నారా? కొట్టుకోవట్లే? అవునా? నిజమా అబద్ధమా అంటున్నావా? నిజంగా కొట్టుకుంటలే? అవునా చెప్పు. అవునా? ఓకే ఫ్రెండ్స్, బాయ్ చెప్పు.
బాయ్.
మమ్మీ ఏం స్వీట్ చేసింది చూపిద్దామా? చూద్దాం రండి ఫ్రెండ్స్. సగ్గుబియ్యం పాయసం చేశానమాట. ఇంకా చల్లగా అయిన తర్వాత బెల్లం వేద్దామని బెల్లం వాటర్, బెల్లం కరగబెట్టేసి అనమాట. వెంటనే వేస్తే ఏమవుతుందంటే ఇరిగిపోతుంది అనమాట. ఇప్పుడే పూజ కంప్లీట్ అయింది చూడండి.
దీక్షిత
లంచ్కి వచ్చి ఏం చేస్తానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. టైం వచ్చేసి చూడండి లెవెన్ అవుతుంది. కుకింగ్ లంచ్కి అయ్యేసరికి ఎంత అవుతుందో టైము చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి నా వీడియోస్.
దీక్షిత మనం ఉడికిస్తాం.
Okay bye.
No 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 no.
వీళ్ళైతే కొట్టుకుంటున్నారు, ఇంకా దేవుడి పాటలు వింటున్నాం. ఓకే ఫ్రెండ్స్ బాయ్. లంచ్ టైంలో వీడియో చూసేద్దాం. Okay bye friends. ఇంకా పాయసం అయితే రెడీ అయిపోయింది, చూద్దామా? చూడండి, మీలో ఎంతమందికి సగ్బియ్యం పాయసం ఇష్టం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే చాలా బాగా ఇష్టంగా తింటారు. దేవుడికైతే పెట్టేద్దాం, ఓకేనా?
నాకు మమ్మీ
చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. చూడండి పాయసం అయితే చాలా బాగా వచ్చింది, ఇరగకుండా.
దేవుడికైతే పెట్టేస్తున్నాం చూడండి. దేవుడికైతే స్వీట్ పెట్టేసా చూడండి. ఎలా చేసుకున్నానో ఫోర్త్ వీక్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రూట్స్ అయితే జామకాయ, బనానా అండ్ కొబ్బరికాయ. ఓకే ఫ్రెండ్స్, వాళ్ళ అమ్మమ్మల ఇంటికంట తీసుకెళ్ళమంటున్నారు. అలానే స్వీట్ కూడా అమ్మ వాళ్ళకి ఇద్దామని పట్టుకెళ్తున్నమాట.
బొమ్మలు.
బొమ్మలు బ్యాగ్లో సర్దేసుకున్నారు చూడండి. ఇంకా హాలిడే అయితే అమ్మమ్మ ఇంటికి అమ్మమ్మ ఇంటికి అంటున్నారు వాళ్ళు. ఇంకా దీక్షిత చూడండి బయట గడప మీద లేనా జేజీ కొడతాడు. ఓకేనా, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వెళ్తున్నాము చూడండి. వాళ్ళు అయితే బయట ఉన్నారు, ఆడుకుంటున్నారు. రండి తొందరగా. ఓకే, నా బండి మీద వెళ్ళాక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నా బండి చూసి ఉంటారు కదా. ఓకే ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళ ఇంటికి నుంచి అయితే వచ్చేసాం. స్వీట్ ఇచ్చేసి చాలా బాగుందంట స్వీట్, తింటున్నారు. ఇగో వర్షిని అయితే అక్కడే ఉండిపోయింది. దీక్ష అయితే నాతోటే వచ్చేస్తుంది, ఎక్కడికి వెళ్ళినా సరే నాతోటే వచ్చేస్తుంది కదా దీక్షిత. ఏం కర్రీ చేద్దాం ఈరోజు? నైట్ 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 పన్నీర్ తీసుకొచ్చా అనమాట. డిమార్ట్కి వెళ్ళాము, పన్నీర్ తీసుకొచ్చా. పన్నీర్ కర్రీ చేద్దాం, ఎలా వస్తుందో చూసేద్దాం.
నాకు mummy నాకు
Okay friends, hi friends. Morning నుంచి ఏం తినలే, ఇప్పుడు తింటున్నా స్వీటు. టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. ఇప్పుడు తింటున్నా, చాలా ఆకలిస్తుంది. పూజ అయ్యి అమ్మ వాళ్ళకి ఇచ్చేసి నేను తింటున్నమాట పాయసం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ చెప్పు.
బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఏం కర్రీ చేశానో చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ పన్నీర్ కర్రీ అవుతుంది చూడండి. ఇక్కడ వైట్ రైస్, అలానే చేపించాను కదా ఇంతకు ముందర సగ్గుబియ్యం పాయసం. మార్నింగ్ ఉప్మా చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, అయిన తర్వాత పిల్లలకి తినిపిద్దామని చూస్తున్నా. ఇంకా అవలే కర్రీ. నేను పన్నీర్ కర్రీ ఫుల్ వీడియో పెట్టాను చూడండి ఎలా చేశానో. చాలా టేస్టీగా అయితే వస్తుంది నేను చేసింది అయితే. ఓకే ఫ్రెండ్స్, చూడండి పన్నీర్ కర్రీ అయిపోయింది.
చూస్తున్నారా,
నాకు ఆకలిస్తుంది.
చాలా బాగా వచ్చింది. ఇంకా వర్షినికి ఆకలిస్తుందంట, చదువుకుంటున్నారు అనమాట. హోంవర్క్స్ ఇచ్చారు ఈరోజు. independence Day అయినా సరే వర్షినికి మెసేజ్ వచ్చేస్తుంది. హోంవర్క్ కైట్ లెసన్ చదవమన్నారన్నమాట, చదువుతుంది వర్షిని. ఇప్పుడు దాకా కరెంట్ లేదు, చాలా ఇబ్బంది అయిపోయింది. కర్రీ కూడా అందుకనే లేట్ అయిందన్నమాట. పిల్లలు బయటకు వచ్చి చదువుకుంటున్నారు. చూడండి, దీక్షని చూపిస్తా. దీక్షిత ఏం చేస్తుందో చూడండి, బ్యాగ్ చూడండి, ఇద్దరు పెట్టేసుకున్నారు. దీక్షిత ఏం రాస్తున్నావు?
అయితే
ఆసే ఆమ్ రాస్తుందంట దీక్షిత.
నేనేమో చదువుకుంటున్నా, చెప్పాలా?
నువ్వు కైట్ లెసనేనా?
The kite looks pretty.
అవునా, ఓకే చదివేసాను, బాయ్.
Bye
నువ్వు రాసిన తర్వాత చూపించేసే, ఓకేనా?
bye.
ఓకేనా దీక్షిత?
Okay bye.
Okay bye. ఇదిగోండి పిల్లలకైతే తినిపిస్తున్నా. టైం వచ్చేసి వన్ థర్టీ అవుతుంది. ఆకలి ఆకలి అంటున్నారు. ఇగో కొట్టేసుకున్నారు, కొట్టుకుని ఏడ్చేస్తుంది దీక్షిత అయితే.
ఇదిగో నన్ను కొట్టింది.
ఇగో వార్నింగ్ ఇస్తుంది దీక్షిత, ఇద్దరికి అస్సలు పడదు. రండి తిందరు, ఆకలేస్తుంది అంటున్నారు. తింటావా అన్నం? తినవా? ఎందుకు? ఇగో పన్నీర్ కర్రీ నీకు ఇష్టం కదా. వర్షిని నువ్వు రామ్మా, కొట్టుకోకూడదు అలా, అర్థమైందా? ఇద్దరు కొట్టుకోవచ్చట, కొట్టుకోకూడదు కదా.
దీక్ష నన్ను ఇలాగా కొట్టింది.
బ్యాడ్ బ్యాడా మీరిద్దరు? బ్యాడా గుడ్డా చెప్పండి, బ్యాడా గుడ్డా చెప్పండి.
Good
నువ్వు Dikshita bad Dikshita. Okay okay bye.
bye.
Friends, time వచ్చేసి టూ అవుతుంది. ఇంకా తినేసి పడుకుంటున్నారు, వీళ్ళే బెస్ట్. ఇంకా నేనైతే నేను మా ఆయన కోసం ఇంకా తినలేదు. మా ఆయన వస్తారన్నమాట ఒక అరగంటలో, తినేస్తాం అప్పుడు. ఇంకా వేసుకుని ఓకే ఫ్రెండ్స్, వీళ్ళు పడుకుని లేసాక తీస్తాను. ట్యూషన్కి వెళ్తుంది వర్షిని ఫోర్ థర్టీకి, అప్పుడు చూసేయండి Friends.
కాదు, one o'clock.
One ఓ clock అంట, టైం తెలియట్లే మా వర్షినికి కదా. ఇప్పుడు వన్ అయింది, వన్ థర్టీ అవుతుంది ఇప్పుడు. ఫోర్ థర్టీ ట్యూషన్కి వెళ్తుంది దీక్షిత. బాయ్ bye చెప్పండి.
Bye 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 bye.
Hi friends, మేము కూడా లంచ్ చేస్తాం. మా ఆయన తినేసి వెళ్ళిపోయారన్నమాట. ఆ వీడియో అయితే మిస్ అయింది. Okay friends, bye. Please like, share and subscribe. నా వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. Okay friends, bye. మా పిల్లలు అయితే పడుకున్నారు. ఓకే.